వారిని కలిసి వారి ఆశీస్సులు పొందాలి అనే ఆలోచన రావటంలోనే మీరు చాలా వరకు సక్సెస్ సాధించారు. ఆ రోజు విద్యార్థులుగా మీకు పాఠ్య పుస్తకాలు పాఠాలు చెప్పాము. ఈరోజు మన టీచర్లు అందరూ మీకు జీవిత పాఠాలు చెబుతున్నారు. మీరు కూడాను సమాజంలోకి వెళ్ళారు, పేరెంట్గా తల్లిదండ్రులుగా ఉన్నారు. మరి జీవితంలో మనం ఎలా ఎదగాలి, గురువు గారు చెప్పినటువంటి పాఠాలని జీవితానికి ఎలా అన్వయించుకోవాలి, సమాజం ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను, సమాజానికి నేనేం చేయాలి, సమాజం చెడు వైపుకి వెళ్తుంటే నేను వెళ్ళకూడదు, మా గురువు గారు మంచి వైపుకి వెళ్ళాలని చెప్పారు అనేటటువంటి మంచి ఆలోచన మీరందరూ కలిగి ఉండాలి. మరి మీరు ఏ స్థాయిలో ఉన్నా, ఉద్యోగం వచ్చినా, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా, ప్రైవేట్గా చేస్తున్నా, మీరు స్వయం కృషి మీద ఆధారపడి ఉన్నా, మీ వృత్తిని దైవంగా భావించి మీ వృత్తిలోనే ఒక గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా ప్రవర్తించాలి. మమ్మల్ని మీరు కలవడమే కాదు, మా అందరినీ కూడా కలిపారు. మాకు ముందున్నటువంటి బ్యాచ్ స్టాఫ్ని, మాతో పనిచేసినటువంటి స్టాఫ్ని మొన్న మూడు నెలల క్రితమే వచ్చాం, కానీ మళ్ళీ కలవాలి అనేటువంటి భావన వచ్చి చాలామంది వచ్చాము. చాలా సంతోషము. మరి ఈ స్కూలు మంచి గడ్డ, ఈ నిడమర్రు గడ్డ, స్టాఫ్కే కాదు స్టూడెంట్స్ కూడా మంచి ఎంతోమందిని ఉన్నత స్థితికి తీసుకొచ్చింది. మేము ఈ స్కూల్లో ఉండగానే నేను అపార్ట్మెంట్ కూడా ఇక్కడే ఉన్నప్పుడే కొనుక్కున్నాను. మా ఆనందరావు గారు కూడా స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ ఉన్నప్పుడే. చాలామందికి ఉపయోగపడింది. అంతేకాకుండా మీకు గురువులుగా ఉండటం అనేది కాకుండా మంచి ఫ్రెండ్స్, ఆనంద్ గారు కానీ రెడ్డి గారు కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మాకు ఈ స్కూల్ ఇచ్చింది. అంతకన్నా మించి మంచి స్టాఫ్ని ఇచ్చింది ఈ స్కూలు. మరువలేము ఈ స్కూల్ని. మరి ఇంతకుముందు ఇంకా ఎన్ని బ్యాచ్లు పెట్టినా వస్తూనే ఉంటాం మేము, ఆగము. మరి అన్ని బ్యాచ్లకి మంచి ఆశీస్సులు జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈ వచ్చిన సంవత్సరమే నాకు ఈ కందిరేఖలు గుర్తి, మీకు ఏమైనా ఐడియా ఉందా, గుర్తుందా? అటు నుంచి వస్తుంటే కందిరేఖలు గుర్తి ఒక అబ్బాయి, ఆ అబ్బాయి పేరు కూడా గుర్తులేదు నాకు ఇప్పుడు, అసలు కలిస్తే బాగుండు అనిపిస్తుంది. సిక్స్త్ సెవెంత్ చదువుతున్న అబ్బాయి, పాపం ఆ అబ్బాయి చొక్కా ఇప్పేసి నాకు ఇచ్చాడు, కప్పాడు. పాపం ఇక్కడ రూమ్ దాకా తీసుకొచ్చారు. ఆ అబ్బాయి ఎవరిని ఏం చేయట్లేదు, నన్నే గుర్తున్నాడు ఎందుకనే మరి. మరి ఆ మన ఆనంద్ గారు అప్పుడు దేవుడు రాజు గారు ఉండేవాళ్ళు పాపం. వెంటనే నన్ను మంగళగిరి హాస్పిటల్ తీసుకెళ్లారు, ఇంజక్షన్ అవి చేయించారు. అదొక నాకు చేదు అనుభవం ఈ స్కూల్లో. ఇక మిగతా మంచి అనుభవాలే ఉన్నాయి. మరి మీకు మొట్టమొదటి బ్యాచ్ నేను రెండు వేల తొమ్మిది జూలై ఇరవై ఆరున వచ్చాను ఈ స్కూల్లోకి. అప్పటికే మా గురువులు సీత మన శివరామయ్య గారు ఉన్నారు, బురి శివరామయ్య గారు, సింహం లాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన చూడగానే దడుచుకున్న అమ్మ ఆయన ముందు పాఠం చెప్పాలనేవాడు. అలానే మరియమ్మ గారు ఉన్నారు, సీనియర్. మరి నేను మీకు పాఠం ఈ క్లాస్కి వచ్చాను అనేది గుర్తులేదండి, క్షమించాలి. వచ్చాను, ఏ క్లా ఏ సెక్షన్కి వచ్చానమ్మా? ఏ సెక్షన్కి వచ్చానా? ఓకే, thank you. గుర్తులేదు, క్షమించాలి. పిల్లలు కొంతమంది పేర్లు అసలు గుర్తులేవులే కానీ మొహాలు కొంతమంది గుర్తే ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ కాబట్టి వెంటనే వెళ్ళిపోయారు మీరు. కాబట్టి మీ అందరికీ మంచి మధురానుభూతులు ఈ టీచర్లు అందరూ ఇచ్చారని వారందరినీ గుర్తుపెట్టుకొని మమ్మల్ని అందరినీ పిలుచుకున్నందుకు మీ అందరికీ కూడాను ప్రత్యేక అభినందనలు. Thank you very much.
Buchibabu master గారికి ధన్యవాదాలు.
బుజ్జిబాబు సారుతో కలిపి చేస్తున్నాను ఇప్పుడు నేను. బుజ్జిబాబు సారు ఆ స్కూల్లో ఫస్ట్ అసిస్టెంట్, అంటే హెడ్ మాస్టర్ తర్వాత ఆయనే. కానీ హెడ్ మాస్టర్ కంటే ఎక్కువ పేరు ఆయనకే ఉంటుంది. వర్క్ అంతా ఆయనే చూస్తారు. శాలరీస్ దగ్గర నుంచి టీచర్ శాలరీస్, పిల్లలకు సంబంధించిన కంప్యూటర్ వర్క్, ఎస్ఎస్సికి సంబంధించినవి కానీ చాలా వర్క్ ఉంటుంది. చేస్తూనే ఆయన క్లాసులకి ఏ రోజు కూడా వెళ్ళకుండా ఉన్నాడు. ఆయన ఎంతో కష్టపడతారు, తెలియగల వాళ్ళు. సోషల్ అసిస్టెంట్ అయినప్పటికి కూడా కంప్యూటర్ మీద పూర్తి జ్ఞానం ఉంది, చాలా తెలియగల వాళ్ళు. ఏ కొత్త కాన్సెప్ట్ వచ్చినా వెంటనే అర్థం చేసుకుంటారు. అలాగే యూనియన్ పరంగా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎంత దూరమైన వెళ్ళి యూనియన్కి డెడికేట్ అయ్యి చేస్తారు. ఇలా రేర్గా ఉంటారు ఇలాంటి టీచర్స్. టీచర్స్లో ఆల్రౌండర్స్ అంటారు కదా, చాలా రేర్గా ఉంటారు. బుజ్జిబాబు గారితో చేయటం మా అదృష్టం. నేను రెడ్డి గారు బుజ్జిబాబు గారితో మళ్ళీ రెండోసారి కలిసి చేస్తున్నాం మేము. సో ఈ విషయాన్ని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, షేర్ చేసుకున్నాను.